హాయ్ అందరికీ good morning, welcome to Ammu Chinnu Vantillu. నా పేరు మాధురి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సపోర్ట్ చేయండి లైక్ చేసి వీడియోని. ఇది మా చిన్ను బర్త్డే రోజు షూట్ చేసిన వీడియో అండి. నిన్న వరలక్ష్మి వ్రతం, ఈరోజు మా చిన్ను బర్త్డే అనమాట. ఆగస్టు సెవెంటీన్త్ పుట్టాడు మా చిన్ను. మా చిన్ను కృష్ణాష్టమి రోజే పుట్టాడు. అదే రోజే మా చెల్లె ఎంగేజ్మెంట్ కూడా. కానీ నాకు వన్ వీక్ ముందే నేను హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నా. నాకు రైట్ సైడ్ బాగా పెయిన్గా ఉంటే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటే అనమాట. మా చెల్లి ఎంగేజ్మెంట్కి అప్పటికి కొంచెం తగ్గింటే చెల్లి ఎంగేజ్మెంట్కి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాము. కానీ నైట్ అంతా నాకు బాగా పెయిన్గా ఉండింది. ఇంకా పొద్దున్న కూడా ఎక్కువగా ఏంటి హాస్పిటల్కి వెళ్ళాను. వన్ థర్టీ కల్లా అలా డెలివరీ అయ్యాను అనమాట. ఇంకా చెల్లి ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళలేకపోయాను. ఇంకా ఆ రోజు మా చెల్లి ఎంగేజ్మెంట్కి బంధువులందరూ వచ్చింటారు కదా, మా అన్న వచ్చి నల్లగా ఉన్నాడు అని అన్న చూసిపోయి ఇంక అందరికీ చెప్పాడనమాట. నల్లగా ఉన్నాడు రేణుకా కొడుకు అని అన్నాడనమాట. ఇంక అందరూ వచ్చి చూసారనమాట. కృష్ణాష్టమి రోజే కృష్ణుడు పుట్టాడు అని అందరు అన్నారు. నేనైతే ఇంకా ఆ రోజు అసలు మర్చిపోలేనమాట. ఎందుకంటే మా చెల్లి ఎంగేజ్మెంట్ కోసం నేను డిశ్చార్జ్ అయ్యి రావడం, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం, అంటే వాళ్ళు ఇచ్చిన డేట్ కన్నా ముందే నేను డెలివరీ అయిపోయాను అనమాట. అయితే మా చిన్ను బొజ్జులు నా బొజ్జులో ఉన్నప్పుడు బాగా సతాయించాడులేండి, చాలా పెయిన్ ఉండింది నాకు. ఇంకా బర్త్డే కదా ఏమన్నా స్వీట్ చేద్దామని సేమియా పాయసం చేయాలని డిసైడ్ అయ్యి సేమియా పాయసం చేస్తున్నా.
చక్కెర లేదు, చక్కెర లేదు, పాయసం చేస్తున్నా. నా అంత తెలివివంతురాలు ఎవరు ఉండరు.
బెల్లం ఎటు చేస్తున్నావు? అటునే చేస్తున్నావా?
ఎటో కట్ట చేస్తాను.
ఇట్లా అది కూడా సేమియా పాయసం.
బెల్లం బెల్లమే మంచిది కదా.
కరిగించే బెల్లం.
చక్కెర లేకుంటే ఏమి, బెల్లం ఉంది కదా అని ఇంకా కరిగిచ్చి వేసేసి కేసరిలాగా, సేమియా కేసరిలాగా కొంచెం మరీ లూజ్గా కాకుండా కొంచెం దగ్గరికి గట్టిగా చేశాను అనమాట. పర్లేదు బాగుండింది. అంటే నిన్న వరలక్ష్మి వ్రతం కదా, కలశం పెట్టుకున్నాను, అది కదిలిచ్చాను నిన్న సాయంకాలం. ఇంకా నైవేద్యం పెట్టి తీసేద్దాం అన్నట్టుగా, చిన్ను బర్త్డే కూడా కదా స్వీట్ చేసినట్టుగా ఉంటుందని చూస్తే చక్కెర లేదు. ఇంకా మొత్తానికైతే కేసరిలాగా అయితే చేసేసాను. ఇంకా లంచ్కి కూడా అన్నం పప్పు చేసేసాను అనమాట. ఇంకా టిఫిన్కి రొట్టె చేశాను, పప్పు రొట్టె తినేస్తారని. వేరే టిఫిన్ ఏం చేద్దామన్నా మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోతుంది కదా అమ్ములోకి అని ఫస్ట్ అయితే దేవుడికైతే ఇవన్నీ తీసేసి అన్ని పక్కన కలశము అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే దేవుడికి నైవేద్యం పెట్టేసి దీపరాజన అయితే చేసేసుకున్నాను. దీపరాజన చేసే లోపల పిల్లలు అయితే పెట్టేసుకొని తిన్నారు. ఈ కలశంలో నీళ్ళు నేను మా అందరి మీద చల్లుకొని తర్వాత ఇంకా చెట్లల్లో వేసేసాను. ఇంకా కలశంకి పెట్టిన టెంకాయ, బియ్యము అవన్నీ ఒక కవర్లో పెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం అన్నా లేకపోతే సోమవారం అన్నా బియ్యం పాయసం లాగా చేసి దేవుడికి ఆ టెంకాయ కొట్టేసుకుందామని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే దీపరాజన చిన్నునే చేస్తా అన్నాడనమాట. నేను వద్దులే నాన్న, అవన్నీ కలసం చెంబు అవన్నీ తీయాలి కదా, నీకు అవన్నీ చేత కాదు, నేనే చేస్తానులే నాన్న అని చెప్పేసి వద్దని చెప్పినాను. చిన్నుకి దీపరాజన చేయాలంటే చాలా ఇష్టము. టైం ఉన్నప్పుడు చేపిస్తాను ఖచ్చితంగా. ఇంట్లో అబ్బాయిలు చేస్తేనే మంచిదంట కదా, అప్పుడప్పుడు చే చేపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా స్కూల్లో పిల్లలకి చాక్లెట్లు ఇవ్వాలని నిన్ననే చాక్లెట్స్ కొనిపించుకున్నాడు. ఇంకా అవన్నీ బాక్స్లో పెట్టేసుకుంటూ ఉన్నాడు. నేను దీపరాజన చేస్తుంటే టిఫిన్ తిన్నాడు. తిన్న తర్వాత ఇంకా బాక్స్లో పెట్టుకొని అదిగోండి వెళ్తూ ఉన్నాడు. దీపరాజన చేసేసిన తర్వాత చిన్ను కూడా వచ్చి మొక్కున్నాడు. ఇంకా తర్వాత ఈరోజు పుట్టినరోజు కదా, గుడికి తీసుకెళ్దామని అనుకున్నాను. ఎప్పుడు తీసుకెళ్తాను గుడికి. మా ఇంట్లో కేక్ కటింగ్లు అలా అలవాట్లేదు, కానీ బర్త్డే రోజు మాత్రం గుడికి తీసుకెళ్తాను ఖచ్చితంగా పొద్దున్నే. ఈ గుడి స్కూల్కి వెళ్ళే దారిలోనే ఉంది. ఫస్ట్ అయితే అమ్ముల్ని స్కూల్లో వదిలిపెట్టాము. ఆమెకి ఎయిట్కే కదా స్కూల్లో, చిన్నుకైతే నైన్ థర్టీకి అనమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చి చిన్నుని గుడికి తీసుకొచ్చాను. బర్త్డే అంటే కేక్ కటింగు సెలబ్రేషన్స్ అట్లా ఏం లేదండి, ఊరికే ఇంకా ఆ రోజు గుడికి అయితే తీసుకెళ్తాను. మా ఇంట్లో కేక్ కటింగ్లు అసలు అలవాట్లేవు. చిన్నప్పుడు ఎప్పుడో ఒక్కసారి మా నాన్న వాళ్ళ ఇంట్లో కేక్ కటింగ్ చేపించినాము, ఇంకంతే, ఎప్పుడు కేక్ కటింగ్ చేపించలేదన్నమాట. స్కూల్కి చాక్లెట్లు కొనిపించి పంపిస్తాము, ఇంకంతే. ఇంకా గుడి నుంచి ఇంటికి తీసుకెళ్ళి క్యారియర్లు తీసుకొని చిన్నుని కూడా స్కూల్లో వదిలిపెట్టేశానండి. మా చిన్ను బర్త్డే రోజు ఇలా సింపుల్గా జరిగిపోయింది. మరి ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.